హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో 1 కప్పు బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను ఐరన్ కళాయిలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆ హీట్కి ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. పక్కకు తీసుకొని ఇప్పుడు 1 కప్పు నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను కొన్ని తెల్ల నువ్వులు, కొన్ని నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీరు ఏదో ఒక రకమైన వాడుకోవచ్చు, ఏవి వాడినా పర్వాలేదు. ఇలా చిటపటలాడిన తర్వాత అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చాలా మంచిదండి healthki, చాలా బలం కూడా. రోజుకు ఒక్కటి తింటే మనకి చాలా శక్తి వస్తుంది. పిల్లలకి కూడా చాలా మంచిది. లంచ్ బాక్స్లోకి ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా రోజుకు ఒక్కటి పెట్టి చూడండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. బాదం పప్పు, జీడిపప్పు, నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేసాం కదా, ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయి. పల్లీలు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ 4 రకాలు పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఒక పళ్ళెంలోకి వేసేసుకోవాలండి.
ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి, మీరు ఏ బెల్లం అయినా సరే వాడుకోవచ్చు. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం కొంచెం ఇసుక బెల్లం టైప్లోనే ఉంటుందండి, చాలా స్వీట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని డ్రై ఫ్రూట్ పౌడర్లోకి వేసేసుకోవాలి మొత్తం. మనకి ఇందులో ఇంకా నెయ్యి కానీ ఇంకేమీ అవసరం ఉండదండి, ఇలానే లడ్డు బాగా కుదురుతుంది. నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా పెరుగుతుంది. కానీ నేను ఇక్కడ వేయట్లేదు, మీ దగ్గర నెయ్యి ఉంటే వేసేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా లడ్డు చుట్టుకోవాలి. ఇలానే లడ్డు మిశ్రమాన్ని మొత్తం లడ్డూలన్నీ చుట్టేసుకోవాలండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి dry fruit laddu. Tasty tasty dry fruit laddu చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.